Praise the lord, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఏడవ తేదీ పన్నెండవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆ ప్రభు మనల్ని చేర్చున్నారు. పన్నెండవ నెల చివరి నెల, మొదటి పునరుద్ధానం. ఈ పన్నెండు నెలలు ఆ దేవదేవుడు మనల్ని కాచి కాపాడి ఈ ఆఖరి నెల మొదటి పునరుద్ధాన దినంలో చేర్చాడు. ఇది చాలా ప్రత్యేకమైన దినం. ఇది మరలా ఏడవ తేదీ. ఏడు అనే సంఖ్య బైబిల్ గ్రంథంలో మనకు ఒక పరిపూర్ణతకు సూచిస్తుంది కదా, విశ్రాంతిని సూచిస్తుంది, దేవుని ఆరాధించే దినాన్ని సూచిస్తుంది. విశ్రాంతి అనేది పక్కన పెడితే దేవుని ఆరాధించే దినం ఇది. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము మనమందరం ఎక్కడ ఎక్కడ ఉండాలి? ఈ దినం మనమందరం ఏం చేయాలి చెప్పండి? ఈ దినం మనమందరం ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి? దేవుణ్ణి ఎరిగిన బిడ్డలు దేవుని సన్నిధిలో గడపాలి. ఈ దినం దేవుని ఆలయంలో దేవుని ప్రార్థన చేయాలి. ఆ పరిశుద్ధాత్మ దేవుని కృపను పొందాలి. ఆ ప్రభువులో ఆనందిస్తూ ఆయనలో పెరగాలి. ఈ దినం బలపడాలి. ఆ ప్రభు ముఖదర్శనం చేయాలి. ఈ పదకొండు నెలలు నిన్ను కాచి కాపాడాడు, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, నీ జీవితాన్ని. ఈ పన్నెండవ నెలలో మొదటి మొదటి పునరుద్ధానం పునరుద్ధాన దినం అండి ఇది. అదిగాక ఈ దినము బల్లారాధన అనేక చోట్ల అనేక సంఘాల్లో బల్లారాధన ఉంటుంది. కాబట్టి దేవుని బలలో చేయి వేయకపోతే పరలోక రాజ్యంలో పరమ విందులో నువ్వు వెళ్ళవు, ఆడ నువ్వు చేరవు. ఆ పరలోక రాజ్యంలో పరమ విందులో చేరాలంటే ఇక్కడ దేవుని బలలో చేయి వేయాలి. దేవుని బలలో చేయాలి అంటే పరిశుద్ధంగా జీవించాలి. మన మనస్సు, ఆత్మ, శరీరము పరిశుద్ధంగా ఉండాలి.
ఒకవేళ ఏదైనా తెలుసో తెలియకో తప్పులు చేస్తే ప్రభు దగ్గర క్షమాపణ పొంది ఆ బల్లలో చేయి వేయాలి. అది చాలా ప్రత్యేకం లేండి. ఆ అనుభవంలోకి రాకుండా ఈ దినము ఎక్కడెక్కడో నువ్వు ఉంటే ప్రయోజనం ఏంటి? ప్రయోజనమే లేదు ప్రియులారా. ఆ దేవదేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఇన్ని దినాలు మనం జీవించగలిగాం ఈ లోకంలో. ఆ ప్రభువుకు కృతజ్ఞత చెల్లించే దినం ఇది, ఆయన్ని ఆరాధించే దినం. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. ఏం చెల్లించాలి? హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి ఆయన సన్నిధిలో. అది కాక ఈ నెలకు ఒక ప్రత్యేకం ఉంది, క్రిస్మస్ శుభదినాలు ఇవి. ఈ నెలంతా కూడా దేవుని ఆరాధిస్తూ ఉంటారు. ప్రియా దేవుని బిడ్డలారా, అందరూ కూడి ఏకముగా ఆయన సన్నిధికి రండి. కుటుంబాలు కుటుంబాలుగా రండి. ఒకరి ఇంటిలో, ఒకరు వంటలో, ఒకరు గుడిలో కాదు, కుటుంబాలు కుటుంబాలుగా ప్రభు సన్నిధికి రండి. ఆ ప్రభువును ఆరాధించి పరలోకాశీర్వాదాలు పొందాలని ప్రేమతో మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా ప్రియులారా, మరియా, యేసు తల్లి అయిన మరియలో ఉన్న గుణగణాలను మనం చూస్తూ ఉన్నాం. ఒకటి సమర్పణ, రెండు విశ్వాసము, అలాగే భక్తి. ఈ విశ్వాసము భక్తి అనే విషయంలో లూకా సువార్త ఒకటవ అధ్యాయం నలభై ఆరో వచనము నుండి యాభై ఐదవ వచనం వరకు మనం చదివినప్పుడు అనేక విషయాలు ఇక్కడ మరియ తల్లి మాట్లాడుతుంది. ఆమె మాటలను బట్టి ఆమె యొక్క విశ్వాసము, ఆ భక్తిని మనము తెలుసుకోవచ్చు ప్రియులారా. ప్రియా దేవుని బిడ్డలారా, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును. మరియ గారు చెప్తున్నారు, యేసు తల్లి అయిన మరియ. ఒకటో అధ్యాయం లూకా సువార్త యాభయో వచనములో ఈ మాట రాయబడి ఉంది. యేసు తల్లి అయిన మరియ చెప్తుంది, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును. హల్లెలూయా. దేవునికి భయపడే వారి మీద ఆయన కనిక ఈ ఈ తరంలో నువ్వు భయపడితే, నువ్వు భయభక్తులు కలిగి ఉంటే, నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తే రాబోవు నీ తరతరములు ఆయన కనికరము నీ కుటుంబాల మీద ఉంటుంది. అబ్రహామును బట్టి దేవుడు ఇస్సాకును ఆశీర్వదించాడు, అవునా కదా? ఇస్సాకును బట్టి యాకోబును, యాకోబును బట్టి యాకోబు పన్నెండు గోత్రాల వారిని దేవుడు ఆశీర్వదించాడు. ఇజ్రాయేలీలను దేవుడు ఆశీర్వదించడానికి కారణము అబ్రహాము యొక్క విశ్వాసము. హల్లెలూయా. ఇజ్రాయేలీలు దేవుని జనాంగము అవడానికి కారణము అబ్రహాము యొక్క విశ్వాసం. కావున ప్రియ దేవుని బిడ్డలారా, తరతరములు ఆయన కనికరము నీ వంశం మీద ఉండాలంటే నీ తరములో నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు. రాబో నీ బిడ్డ బిడ్డ తరములు ఆయన కృప నీ మీద నీ కుటుంబం మీద ఉంటుంది. కుటుంబం బాగుపడాలంటే యేసయ్యని ఆరాధించాలి. మరియమ్మ చెప్పే మాట, బిడ్డలు బాగుండాలంటే యేసయ్యని ఆరాధించాలి. దేవుని యందు భయము భక్తి కలిగి జీవించుము అని అంటోంది. కావున ప్రియులారా, భయము భక్తి కలిగి ఆ ప్రభు సన్నిధిలో మనమందరం ఆ దేవదేవుని ఆరాధింతము గాక. ఆమెన్. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. స్తోత్రం. మహోన్నతుడా స్తోత్రం. మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. ఈ దినము నీ పాద సన్నిధిలో మేమందరము కనబడి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాం తండ్రి, amen. Have a good day. పిల్లరా, ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరం కూడి ప్రభువును ఆరాధింతము గాక. హల్లెలూయా.